హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల 27న నిర్వహించే BRS రజతోత్సవ సభకు సంబంధించిన ఏర్పాట్లు మొదలయ్యాయి. సభాస్థలంలో BRS నేతలు కెప్టెన్ లక్ష్మీకాంతారావు, ఎర్రబెల్లి దయాకర్రావు, పల్లా రాజేశ్వరరెడ్డి, వినయ్ భాస్కర్, సతీష్ బాబు, పెద్ది సుదర్శన్ రెడ్డి, పోచంపల్లి తదితర నేతలు భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. కనీ విని ఎరుగని రీతిలో సభను నిర్వహిస్తామని గులాబీ నేతలు తెలిపారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక నిర్ణయాలను నిరసిస్తూ ఈ సభ ద్వారా యుద్ధం ప్రకటించబోతున్నట్టు వెల్లడించారు. ఈ సభకు లక్షలాది మంది తరలివస్తారని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. వరంగల్లో సభ నిర్వహించడానికి అనుమతి ఇచ్చిన పార్టీ అధినేత కేసీఆర్కు, అలాగే స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులకు కృతజ్ఞతలు తెలిపారు.
వరంగల్ ప్రాంతాన్ని ఆనుకొని ఇక్కడ జరుగుతున్న ఈ సభలో ఖచ్చితంగా ఇంత ముందు చేసిన సభల కంటే ఇంకా ఉధృతంగా ఈ సభ సాగుతుంది. ఈ సభకొచ్చే ప్రజానీకం కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధన ఏ విధంగా చేయాలన్న దాన్ని ఒకటే దాంతో మొత్తం కూడా ముందు కదిలినరు. ఇవాళ ఈ సభకు కూడా తెచ్చుకున్న తెలంగాణ మరలా తెరలైతాంది. ఇవాళ మొత్తం తెలంగాణలో మళ్ళా దొంగలు పడ్డారు. ఆ దొంగల్ని తరిమేదాకా ఖచ్చితంగా మనందరం కూడా నిద్రపోవద్దు. దానికి నాంది ప్రస్తావనే ఈ సభ కాబోతున్నది. ఖచ్చితంగా లక్షలాదిగా పాల్గొనే ఈ సభలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్త కూడా కథానాయకుడై రాబోతున్నాడు.